Been seized for tampering of number plates. Violations. Sixty bike has been seized. ఈ రోజు సిక్స్టీ బైక్ సీజ్ చేశారా? అందరికి ఇది కూడా మెసేజ్ ఉన్నాయి. Traffic, please follow traffic rules. మన వాళ్ళకు కూడా ఉంటే traffic rule only in case law and order attend చేయడానికి సమ్ క్రైమ్ లేదా అదర్వైజ్ నార్మల్గా వాళ్ళకి కూడా ట్రాఫిక్ రూల్ ఫాలో చేయాలి. And it is request for all of us, media అయితే పోలీస్ అయితే other, let's make Khammam better and let's follow traffic rules. And these number ప్లేట్స్లో అది సమ్ చేంజెస్ చేస్తే ఒక్కసారి ఫ్రంట్ సైడ్కి ఉండే బ్యాక్ సైడ్కి లేవు. Such number plates are without number plates ఉన్నాయి. విదౌట్ నంబర్ ప్లేట్స్ ఎవరైనా తిరిగితే డెఫినెట్గా four twenty five eleven case పెడతాం. It is a cheating to evade fine or any other thing. క్రైమ్లో కూడా అయితే నోబడి can detect. So అది కేసు పెడతాం. ఈరోజు ఒక కేసు పెట్టింది ఖమ్మంలో, ఆల్రెడీ we have register. ఈరోజు four twenty and five eleven attempt to cheat without number plate or the number change చేసి సమ్ ఒక నంబర్ రిమూవ్ చేసి so that it can not be detected, అట్లా కూడా చేస్తున్నారు చాలామంది. వాళ్ళ మీద కూడా కేసు పెట్టాం. It is not to find fault, but మేము అందరూ ఇంప్రూవ్ చేస్తే ఇది అవసరం uh, లేదు. But whoever is doing this, we will have to do the proper law enforcement.
నేను గతంలో సార్ ఖమ్మంలో చాలా వరకు వెహికల్ చెకింగ్ ఉండే, కానీ ఈ మధ్య కాలంలో ఒక ఆరు నెలల నుంచి ఎప్పుడు ఎక్కడ వెహికల్ చెకింగ్ మాకైతే కనపడలేదు సార్. అది ఓన్లీ డ్రంక్ అండ్ డ్రైవ్ తప్ప మిగతా టౌన్లో ఎక్కడ కూడా ఏ ఏరియాలో కూడా చెక్ పాయింట్స్ అయితే ఎక్కడ లేవు సార్. దానివల్ల కూడా రెగ్యులర్గా వెహికల్స్ మేము మెయింటైన్ చేస్తున్నాం సార్, టూ వీలర్స్ మెయిన్.
ఇది స్టార్ట్ అయింది ఈ రోజు చెప్పింది. సిక్స్టీ వెహికల్ ఇప్పుడు ఈ రోజే సీజ్ చేశారు. Sixty vehicle has been seized. They have to provide document తీసుకోవాలి, ఇది మళ్ళీ ప్రూవ్ చేయాలి, ప్రాపర్ కరెక్షన్ చేయాలి. ఇది స్టార్ట్ అవుతుంది. అండ్ రాత్రికి కూడా ఎన్ఫోర్స్మెంట్ కోసం ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాం అందరికీ, సిటీలో ఎన్ఫోర్స్మెంట్ ఇంక్రీజ్ చేయడానికి ఆల్రెడీ మేము సిటీ పోలీస్ యాక్ట్ కింద ఎన్ఫోర్స్మెంట్ వర్క్ జరుగుతుంది. కేసెస్ బుక్ చేస్తున్నాము. ఎవరైనా అట్లా ఫీల్ అయితే ఇప్పుడు కేసు లేవు, ఒక్కసారికి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే they will feel that their cases have been registered. Beyond time opening of shops and అందరూ తిరుగుతారా, అండ్ ఓపెన్ బూజింగ్, న్యూసెన్స్ అన్నీ we are regularly every day almost hundred cases are being registered. So it is to inform, every day almost hundred cases are being registered for violations. ఇది ఈపేటి రెగ్యులర్గా ఇది ఓన్లీ సిటీ పోలీస్ యాక్ట్ కింద చెప్తున్నాం. It is being registered, so they all will be produce to the court.
Maybe ఇది కోర్ట్కి కొంచెం we are trying to work out with the court. So second class magistrate morning court start అయితే next day they will be produced to the court. So all those అయితే హైదరాబాద్లో మీరు చూస్తే లేట్ నైట్ ఓపెనింగ్కి once one time two time fine, third time they will send to jail for three days five days seven days. So we are not here to punish but to implement the law and order. మంచి అయితే మనకు అందరికీ ప్రశాంతంగా ఉంటుంది.
సార్, ఇంకోటి వెహికల్స్ మీద ప్రెస్ పోలీస్ అని చెప్పేసి బాగా రాసి ఉంటుంది చాలా చోట్ల. వీటి
పోలీస్ వెహికల్స్ ఇన్ ఇండివిజువల్ అయితే I request all my police personnel to remove it. And same for police press person, please remove it.
అంటే మా వరకు కాదు సార్, అక్రిడేషన్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి కాకుండా మీడియాలో పనిచేయని వాళ్ళు, బంధువులు, for example అలా
I understand, I know, అర్థం I know. నాకు నేను చూసిన చాలా మంది family members.
స్పెషల్ రైడ్ దాని మీద పెడితే, ఆ డ్రైవ్ పెడితే బాగుంటుంది sir, press police vehicles.
First first we will request them to remove it themselves, otherwise we violation start అయింది, వైలేషన్ కేసెస్ పెడతాం. మన వాళ్ళకు కూడా నేను చెప్తాము, all police personal personal vehicle నుంచి please remove it. All personal vehicle ఎక్కడైనా ఉంటే please remove it from my side. Police press also they should remove it. ఎందుకు పెట్టాలి press? Identification vehicle is not identity, it is your identity as a press reporter. వెహికల్కి ఎందుకు ఐడెంటిటీ పెట్టాలి? మీరు అక్రిడేషన్ కార్డ్ చూపిస్తే we will cooperate. బండి మీద పెట్టడానికి ఇది it is better that we all come together and remove it from personal vehicles. ఎంత
సార్, ఇంకోటి మాకేంటంటే హడావుడికి వెళ్ళిపోతూ ఉంటాం సార్ కెమెరామ్యాన్స్. మాకు వెనక నుంచి హెచ్చరమ్మ సార్, మాకు మా- మా-
आप कैमरामैन है, क्वेश्चन कर रहे हैं यार आप। No, you are not.